Hi friends, welcome to Telugu వంటకాలు. ఈరోజు నేను మీకు Biriyani Masala Powder చేయటం చూపెట్టబోతున్నాను. దానికి కావలసిన పదార్థాల్లో ముందుగా తేజపత్రి 10 నుండి 12 ఆకులు, ఎండుమిర్చి, ధనియాలు ఒక 50 గ్రాములు, మరాఠీ మొగ్గ 5 గ్రాములు, జాపత్రి 5 గ్రాములు, జాజికాయ 5 గ్రాములు, స్టార్ ఫ్లవర్ 5 గ్రాములు, మిరియాలు 5 గ్రాములు, యాలుకలు 5 గ్రాములు, బ్రౌన్ కార్డమం 3, దాల్చిన చెక్క ఒక 5 గ్రాములు, లవంగాలు ఒక 5 గ్రాములు, షాజీరా నల్ల జీలకర్ర ఒక 5 గ్రాములు, ఇది స్టోన్ ఫ్లవర్ తగడఫూల్ ఒక చిన్న ముక్క, జీలకర్ర, సోంపు, ఇవి కూడా 5-5 గ్రాముల చొప్పున తీసుకోవాలి. ఇవి కావలసిన పదార్థాలు. వీటితో ఇప్పుడు ఎంతో సువాసన కలిగినటువంటి Biriyani Masala Powder చేయబోతున్నాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానంలో ముందుగా ఈ సామాన్లలో తొందరగా వేగేవి, కాస్త వేగటానికి టైం పట్టేవి మనం సెపరేట్ చేసుకుంటే మనకి Masala పొడి తొందరగా సిద్ధమవుతుంది. దానికోసం ముందుగా ఈ తేజపత్రి, ఎండుమిర్చి, ధనియాలు, మిరియాలు, యాలుకలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇది బ్రౌన్ కార్డమం, ఈ బడి ఇలాచీ అంటారు. వీటిని మనం సెపరేట్ చేసుకోవాలి. వీటిని అన్నిటిని ఒక్కసారిగా మనం కలుపుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవన్నీ ఒక టైం తీసుకుంటే, అలాగే మిగతా సామాన్లన్నిటికును ఒక టైం తీసుకుంటే వాటన్నిటిని కలిపి అంటే రెండు సెపరేట్ భాగాలుగా చేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఈ విధంగా ఎండుమిర్చి, ధనియాలు, తేజపత్రి, యాలుకలు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు వీటన్నిటిని వేసుకొని మంచి వాసన వచ్చేటంత వరకు మంటను ఇప్పుడు మధ్యస్థంగా కానీ లేదా చిన్న మంటలో మనం ఫ్రై చేసుకోవాలి. మార్చకూడదు. ఇవి మాడిపోకుండా చాలా జాగ్రత్తగా మంచి వాసన, మనకి వాసన బట్టే తెలుస్తుంది ఏగిందా లేదా అన్నది. ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సన్నని మంట పైన 10 నిమిషాల పాటు ఫ్రై చేస్తే అన్నీ కాస్త కాస్త కలర్ చేంజ్ అయినాయి, అలాగే మంచి వాసన వస్తుంది. అంటే ఇవన్నీ ఫ్రై అయినట్టుగానే. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి.
ఇవి చల్లారినాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇక మిగతా సామాన్లను మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన వాటిని ఒక ప్లేట్లో తీసుకొని ఈ విధంగా ఆరినట్టుగా పెట్టుకోవాలి. ఇప్పుడు జాజికాయ, మరాఠీ మొగ్గ, జాపత్రి, స్టోన్ ఫ్లవర్, షాజీరా, స్టార్ ఫ్లవర్, సోంపు, జీలకర్ర వీటన్నిటిని కలిపి ఒకసారిగా వేసుకొని సేమ్ అదే ప్రాసెస్లో, అంటే మంట చిన్నగా పెట్టుకొని మంచి వాసన వచ్చేటంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ సామాన్లన్నింటినీ కడాయిలో వేసుకున్నాక ముందులాగానే మంటను మధ్యస్థంగా, చిన్న మంట పెట్టుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే జీలకర్ర ఇవి తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది కనుక సన్నని మంట పైన ఈ విధంగా కలుపుతా చాలా కొద్ది సమయం తీసుకుంటుంది వీటిని ఫ్రై చేయటానికి. ఆ విధంగా మాడిపోకుండా మంచి వాసన వచ్చేటంత వరకు వీటిని ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం వేసినటువంటి సామాన్లు వేయటానికి ఎక్కువ టైం తీసుకోలేదు, ఒక 4 నిమిషాల్లోనే ఇవి మంచిగా వేగినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు Biriyani Masala కోసం సిద్ధం చేసుకున్న Masala దినుసులన్నీ ఫ్రై చేసుకొని ఫ్రై అయినాక గ్రైండ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని మిక్సర్ జార్లో కానీ లేదా రోటిలో వేసి కానీ దంచుకోవాలి. దంచుకొని Masala పౌడర్ని సిద్ధం చేసుకోవాలి. Biriyani Masala కోసం మనం సిద్ధం చేసుకున్నటువంటి Masala దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం. ఇప్పుడు వీటితో ఒక మంచి పౌడర్ని తయారు చేస్తాం. ఇప్పుడు Biriyani Masala పౌడర్ సిద్ధమైంది. ఈ Biriyani Masala పౌడర్ అన్నది మంచి సువాసనతో కూడి ఉంటుంది. మనం దీన్ని ఓన్లీ బిర్యానీస్లోనే కాకుండా Masala రైస్ అంటే పులావ్లో కానీ, ఫ్రైడ్ రైస్లో కానీ, బిర్యానీల్లో కానీ ఎందులో ఉపయోగించుకున్నా ఈ అరోమా అన్నది ఎంతో బాగుంటుంది. అంతేకాక ఈ Masala పౌడర్ని మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు ఈ Masala పౌడర్ని గ్రైండ్ చేసుకున్నాక అందులో ఉండే వేడంతా తగ్గేటంత వరకు వెయిట్ చేయాలి. అది నార్మల్ టెంపరేచర్కి వచ్చినాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని దీన్ని రిఫ్రిజిరేటర్లో మనం పెట్టుకుంటే ఇది ఎక్కువ రోజుల వరకు తాజాగా, అంటే ఇందులో ఉండే వాసనతో ఎక్కువ రోజుల వరకు ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, మీ అందరికీ నా ఈ వంటకం నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే మీ సలహాలు సూచనలు పంపగలరు. ధన్యవాదములు. నమస్తే.